హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అసలు అబ్బాయిలకి బట్టలు దొరకడమే చాలా కష్టమైపోతుందండి. అమ్మాయిలకి దొరికినంత ఈజీగా అబ్బాయిలకైతే దొరకట్లేదు. టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాం పిల్లలకి నైట్ ప్యాంట్లు కొందామని. అయితే డీమార్ట్కి వెళ్తే అక్కడ లేవు. సర్లే నెక్స్ట్ మంత్ వస్తాయేమోలే, వస్తుంది కదా సమ్మర్ అని చెప్పేసి అనుకున్నాం అనమాట. నెక్స్ట్ మంత్ కూడా లేవు. ఇంక పిల్లలకి చిరిగిపోయినాయండి అన్నీ కూడాని. అసలు ఆ సైజు కానీ ఆ క్వాలిటీతో కానీ, ఇదిగోండి ఇక్కడ మిషన్ ఉంది చూసారా, ప్రతి చోట షాప్ దగ్గర ఒక మిషన్ అయితే ఉంటుంది. అయితే డీమార్ట్లో వెళ్తే లేదు కదా అని చెప్పేసి విశాలకైతే వెళ్ళాము. కాస్ట్ మాత్రం చాలానే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ అంటే ఒక ప్యాంటు, పిల్లల ప్యాంటు అంత కాస్ట్లీ పెట్టి కొనాలా అనిపించింది మాకైతేని. ఇంకా అంతకంటే ముందు ఒకసారి ఉప్పల్ సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ త్రీ హండ్రెడ్కి టూ వచ్చినాయి అనమాట. కానీ పెద్ద బాబు సైజు లేదు, చిన్న బాబుకే ఉన్నాయి. అయినా పెద్ద బాబు కొంచెం హైట్ అయ్యేసరికి ఆ బట్టలన్నీ చిన్న బాబుకి వచ్చేస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంది. ఒక eleven months ten months difference అంతే, ఇంకా అంతకుమించి లేదు. అందుకని మాకు బట్టల దగ్గర పెద్దగా ఇబ్బంది ఏమి ఉండట్లేదు. కానీ ఆయన హైట్ అయ్యేసరికి ఈయనకు వచ్చేసరికి ఆయనకి ఉండట్లేదు అనమాట. పెద్ద బాబుకి డ్రెస్సులు ఉండట్లేదు, ప్యాంట్లు మెయిన్ వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఈయనకి కొంచెం ఎక్కువ తీద్దామని చెప్పేసి ట్రై చేస్తుంటే ఎక్కడ దొరకలేదండి. ఎక్కడ చూసినా అమ్మాయిలవే ఉన్నాయి, అబ్బాయిల బట్టలు అనేవి చాలా కష్టంగా ఉంది. అయితే ఇంక ఇలా వచ్చాం కదా, వీడియో కూడా షూట్ చేద్దామని చెప్పేసి విశాల్ దగ్గర అనమాట ఇది. చూసారా అమ్మాయిల బట్టలు ఎన్ని ఉన్నాయో. అమ్మాయిలకి షార్ట్లు కానీ చిన్న చిన్న ప్యాంట్లు కానీ అన్నీ కూడా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. కానీ అబ్బాయిలకి మాత్రం ఎక్కడా లేవండి. ఇక్కడ కింద చూసాము, ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇంక ఇవన్నీ బ్రాండెడే, మంచి బ్రాండెడ్ అయినా సరే ఫోర్ ఫోర్ హండ్రెడ్ అంటే కష్టం కదా నైట్ ప్యాంట్లు కూడా. ఇదేమో నార్మల్ ప్యాంట్లు అనుకుంటా. ఇక్కడికి వచ్చాము, ఇక్కడ వెతికాము, ఇక్కడ కూడా లేవు. అసలు డీమార్ట్లు అసలు లేనే లేవు. ఇంకా విశాలైనా కొంచెం అటు అటు ఇటుగా ఉన్నాయి కానీ అసలు లేవండి. ఇంకో ఇది ఫోర్ హండ్రెడ్ ఎంతో చెప్తుంది, త్రీ హండ్రెడ్ ఇది ఒకటి ప్యాంటు త్రీ హండ్రెడ్ అనమాట. నైట్ ప్యాంటు వీళ్ళేమో బ్లాక్గా చేసేసుకుంటారు నైట్ ప్యాంటు. కొంచెం బ్రాండెడ్ కొంటేనే వీళ్ళు నిలబడుతుంది, లేదంటే అసలు వీళ్ళ వల్ల కాదనమాట, చింపేసుకుంటారు. ఇదొక్కటే కొంచెం రీజనబుల్ కాస్ట్గా ఉంది, వన్ నైంటీ అనమాట, అంటే టూ హండ్రెడ్ అనుకోండి. ఇవే ఒక నాలుగు ప్యాంట్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా సైజులు కూడా కష్టమైపోయింది దొరకడం. ఇంకా మా వారు చూస్తున్నారు, నేను వీడియో షూట్ చేస్తున్నాను. చిన్న ఆయనకైతే ఇవి సరిపోతాయి, ఇవి రెండు తీసుకున్నాం. పైన చూసారా టూ ట్వంటీ టూ ఫార్టీ అలా ఉన్నాయన్నమాట, త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇంకా మా వాళ్ళకి ఇంకా కాళ్ళు లాగేసి కింద కూర్చున్నారు. రెండు రెండు మొత్తానికి నాలుగైతే తీసుకున్నాం. అయితే మొత్తం కూడా షాపింగ్ మాల్ అంతా కూడా ఫుల్ చల్లగా ఉందన్నమాట. ఏసీ పే ఏసీ ఉన్నట్టుంది మొత్తం కూడాని, ఏసీయే కదా ఉండేది. ఇంకా మేము ఆ నాలుగు ప్యాంట్లు కొన్న తర్వాత మెల్లగా అంతా కూడా చక్కగా మెల్లగా నడుచుకుంటూ షాపింగ్, విండో షాపింగ్ చేసామన్నమాట. ఎందుకంటే బయటకు వస్తే ఫుల్ హీట్ ఉంటుంది, లోపల చల్లగా ఉంది కదా, ఒక గంట సేపు ఒక అరగంట సేపు అలా అలా తిరుగుదామని చక్కగా అన్నీ తిరిగేసాము. ఇక్కడ కూల్ డ్రింకులు ఉన్నాయి కానీ చాలా నిలవైపోయి ఉన్నాయండి. అసలు బయట అంత బాగాలేదనమాట క్వాలిటీ అనేది. ఎక్కువ సేల్ అయ్యే షాపింగ్ మాల్లోనే తీసుకోవాలి తప్ప మామూలుగా అయితే తీసుకోకూడదు. ఇంకా మా ఆయనకి ఆడపిల్ల బొమ్మల మీద పడింది. ఆయన ఆడపిల్ల బొమ్మలు కనిపిస్తే చాలు భలే ఆడుకుంటారు. ఆయనకి ఎంత ఇష్టమో అమ్మాయి పుట్టాలని. కానీ మా చిన్నోడు అబ్బాయిగా పుట్టేశాడు అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఈ ఆడపిల్ల బొమ్మలు కనిపించినా గౌన్లు కనిపించినా ముద్దాడుతూనే ఉంటారు ఈయన. ఇవి అయిపోయిన తర్వాత మెల్లగా ఇవన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. అసలు ఏసీ కోసం మెయిన్ వచ్చేసి వెళ్ళొచ్చులే స్లోగా, ఎందుకంటే నేను కూడా ఇంట్లో ఉండి ఉండి ఒక్కసారిగా ఇలాగా అప్పుడప్పుడైనా సరే బయటకు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకంటే నాకైతే మాత్రం అండి. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, కొంచెం బయటకు తీసుకెళ్తే రిలీఫ్గా కూడా ఉంటుంది కదా. ఇంకా బయట అయితే ఫుల్ హీట్ ఉందండి, మామూలుగా లేదు. అంటే ఎండ లేకపోయినా ఉడుకుతనం అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇవన్నీ అబ్బాయిలవే. డ్రెస్సులు చూసారు ఎన్ని ఉన్నాయో. అసలు నేను డ్రెస్సుల జోలికి వెళ్ళలేదు. నాకు ఈసారి అయితే అసలు ఇంట్రెస్ట్ లేదు డ్రెస్సుల మీదకి వెళ్దామని, ఎందుకంటే బోల్డ్ కొనేసాను కదా లాస్ట్ ఇయర్, అవే ఉన్నాయన్నమాట. అయినా ఇంకా అంత పెట్టకూడదు అనిపించింది బట్టలకి. నేను ఈ మధ్యన బట్టలకి ఎక్కువ పెడుతున్నానని మీరు కూడా అన్నారు నన్ను. ఉన్నాయిలేండి ఇంట్లో చాలు, ఇంకా అంతకు మించి వద్దు. కావాలంటే ఫ్యాబ్రిక్ కొని కస్టమైజేషన్ చేసి ఆ వీడియో పెట్టుకుంటే మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకని వస్తుంది. కొనుక్కోవచ్చు రెడీమేడ్లో, కానీ మరీ ఎక్కువ కొనకూడదు అనమాట. ఇంకా ఫుడ్ ఐటెం దగ్గరికి వచ్చా, మా వాడు ఆగడు కదా, అయినా సరే మేము కొనలేదండి, జస్ట్ షాపింగ్ లాగే అనమాట. ఇవి తినేసి అన్నం తినట్లేదు, ఎండాకాలం కదా, మళ్ళీ వాళ్ళకి ఆకలేసి నీరసం వస్తుంది. ఇవన్నీ కూడా అసలు నిలవైపోయినాయి అనమాట, అంతా లీక్ కూడా అయిపోతున్నాయి, అసలు సేల్ అవ్వలేదు. డీమార్టే బెస్ట్ అండి ఫుడ్ విషయంలోకి వస్తే మాత్రం డీమార్ట్ బెస్ట్, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆటోమేటిక్గా సే సేల్ అయిపోతూ ఉంటుంది కాబట్టి కొత్త కొత్త ఐటమ్స్ వస్తాయి. ఇక్కడ మరి అంత తక్కువ సేల్ అవుతుంది, అదంతా దుమ్ము కూడా పట్టేస్తుంది అనమాట, ఎవరు దులపట్లేదు కూడాని. ఇంకా ఇక పింగాణి గిన్నెలు అవన్నీ చూస్తూ వచ్చామన్నమాట. నేను అప్పటికే అన్నాను వెళ్ళిపోదామా అంటే, ఉండు వెళ్దాంలే చల్లగా ఉంది, మొత్తం ఒక రౌండ్ వేసి. ఇదేమో ఐస్ క్రీములు కొందాం అనిపించింది కానీ మనకే చక్కగా రాదు చేయటానికి, ఇవి కొనుక్కుని ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా నేను కొనలేదన్నమాట. ఇదంతా కూడా ఐస్ క్రీములు, ఇవన్నీ ప్లాస్టిక్కే అండి. నేను ఒరిజినల్ అనుకున్నాను, ప్లాస్టిక్ జస్ట్ మనకి డెకరేషన్ కోసము, ఆ వీడియోలు తీసేటప్పుడు అవి ఏమైనా బాగుంటాయని కొనుక్కుంటారనుకుంటా నాకు తెలిసి. మా వాళ్ళు కూడా బాగానే తిరుగుతున్నారు మా వెనకాలే, ఏం అడగలేదులేండి పాపం, ఇది కావాలి అది కావాలి. ఎందుకంటే మొన్న సైకిల్ కొన్నాను కదా, ఇంకా గట్టిగా వార్నింగ్ ఇచ్చేసాం మేమైతేనే, ఇదే లాస్ట్, ఇంకా ఇంకా ఏం కొనము, ఇంకా చాలా డబ్బులు అయినాయి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి కదా. ఇంకా చిన్న చిన్నవి అన్నీ ఏమీ లేవంటే వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. లేదంటే సైకిల్ అమ్మేస్తామని చెప్పాం, మీరు ఇలా చిన్న చిన్న కోరికలు కోరారంటే మేము అమ్మేస్తాం. ఇంకో ఈయన ఆడుకుంటున్నారు ఇక్కడ క్రికెట్. నేను పక్కన వీడియో తీసాను, లేదంటే మొత్తం వీడియో తీసేదాన్ని. ఇవన్నీ కూడా అగరబత్తులు అండి, మంచి స్మెల్ వస్తాయి అనుకుంటా, కొంచెం డిఫరెంట్గా బ్రాండెడ్ ఉంది.
ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా వెనక్కి వచ్చేసామండి. ఇంకా బిల్లు వేయించుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ సరుకు అనమాట. ఇంకా బిల్లు వేయించేసుకుని, ఇది టీషర్ట్ వెరైటీగా ఉంది, టీషర్ట్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళమంటావని నన్ను అడుగుతున్నారు. అక్కడ కమాన్ అని ఉంది చూసారండి, దానిపైన సిఓఎంఈఓఎన్ కమాన్ అనమాట. మరి ఎవరిని పిలుస్తానుకో మరి టీషర్ట్ వేసుకెళ్తానంటున్నారు. తర్వాత ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఫలూడా తిందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకో బయట కూడా చాలా బాగుంటాయండి బట్టలు. ఇంకా దాన్ని చూసే కొద్దీ చూడాలనిపిస్తాయి బట్టలు, కానీ దానికి జోలికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది ఆ బట్టల జోలికి, లేదంటే చెయ్యి దురద పెడతా ఉంటుంది. ఇంక బయటకు వచ్చేసి ఫలూడా సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. నేనైతే బాదం మిల్క్ తింటాను, లేదంటే కాజుదన్న తింటాను. మా వారేమోని అదే గింజల్లాగా ఉంటాయి చూసారా, దాన్ని మీరు చెప్తూ ఉంటారు కదా తినాలి కుమారి చలవ చేస్తుందని, అది ఎక్కువ తింటారనమాట ఆయన. ఇంకా మా పిల్లలేమోని ఫ్రూట్ సలాడ్, అందుకు నాకు మరీ జలుబు చేసేసింది. నిన్న తిన్నానమాట. పైన ఐస్ క్రీమ్ పెట్టి ఇస్తారు దానివల్ల అనుకుంటా, ఆల్రెడీ మనకు కొంచెం గొంతు నొప్పి ఉంది కదా, ఇప్పుడు జలుబు చేసింది అనమాట. అందుకు నేను కూడా మాట్లాడినప్పుడు మీతో వాయిస్ సరిగ్గా రావట్లేదు. నిన్న తాగేశాను శుభ్రంగా, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంకా మా చిన్నోడేమో ఇదిగో చిన్నోడు మొహం చూడండి ఎలా ఉందో, ఫ్రూట్ సలాడ్ అనమాట. సో ఇంటికి వచ్చేసాం, ఇంకా వంట పని కూడా అయిపోయింది మార్నింగ్ లేవగానే. ఇంకా నేను కుట్టిన బ్లౌజ్ రెండు రోజుల నుంచి కుట్టిన బ్లౌజులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు బిల్లు వేసి పెడితే కస్టమర్ వస్తారనమాట. రోజుకి రెండు చొప్పున కుట్టానండి. మొత్తానికి ఎన్ని కుట్టాను, ఒక నాలుగు ఐదు ఆరు కుట్టుంటానులేండి మొత్తం మీద. అయితే నేను మీతో చెప్పాను కదండి, ఇది కొన్నానని చెప్పేసి, ఏది పప్పీ బ్యాంకా కాదు, దాన్ని ఏమంటారంటే గోల్డ్ మ్యాక్స్ థౌజండ్ రూపీస్ది సేవింగ్ కిట్, అది కొన్నాను కదా. అయితే కస్టమర్ మన నా హ్యాండ్కి ఇస్తారు కదా, ఆ డబ్బులు మాత్రమే దాంట్లో వేస్తానమాట పప్పీ బ్యాంక్, ఓకేనా. అంటే కస్టమర్ నా హ్యాండ్కి ఇస్తారు, వంద ఇచ్చినా రెండు వందలు ఇచ్చినా ఏది ఇచ్చినా రోజుకి ఒకటే నోటు వేస్తాను దాంట్లో. యాభై రూపాయల నోటైనా వంద రూపాయల నోటైనా నూట యాభై అది రెండు వందల నోటైనా ఏదైనా సరే ఐదు వందల నోటైనా సరే రోజుకు ఒకటే నోటు వేస్తాను. అది కూడా చేతికి ఇచ్చిన డబ్బులు మాత్రమే. ఇంకా బ్యాంకులో పడ్డాయి అయితే మాత్రం అలాగే ఉంచేస్తాను. అలా అనుకుని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఒక టెన్ థౌజండ్ అయితే అది పక్కన పెట్టుకుని అలాగా ఏదో సేవింగ్ కింద దేని దానికి సపరేట్గా పెడదామని అనుకున్నాను అనమాట. యాక్చువల్గా మొత్తం టైలరింగ్ మీద వచ్చిన డబ్బులన్నీ బ్యా దీంట్లోనే వేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ మన మెటీరియల్స్ కావాలి కదా, లైనింగ్లకు కావాలి, ఉక్సులకు కావాలి, మళ్ళీ ఉక్సులు కాజాలు వేసినందుకు అమ్మాయికి డబ్బులు ఇవ్వాలి కదా. సో ఇది కాదు, బ్యాంకులో పడాల్సినవి బ్యాంకులోనే ఉంచేస్తాను. ఇలా మెటీరియల్స్కి వాడుకోవచ్చు, చేతికి ఇచ్చినవి మాత్రమే సేవింగ్ కింద పెట్టుకోవాలి ఏదో ఒక రకంగా అని చెప్పేసి ఆ కిట్టి బ్యాంక్ కొన్నాను అనమాట. ఆన్లైన్లోనే కొన్నాను. చూద్దాం ఎన్ని రోజులకి అవుతుందో. అంటే ఆ టెన్ థౌజండ్ రావడానికి నాకు చేతికి ఇవ్వాలి కదా డబ్బులు, నేను బ్యాంకులో వేసేస్తానంటే మరి ఏం చేయలేము. చేతికి వచ్చిన డబ్బులే, అది రెండు నెలలు అవుతుందా మూడు నెలలు అవుతుందా నెల రోజులు అవుతుందా అనేది చూడాలి. ఈ మధ్యన ఎవరు చేతికి డబ్బులు ఇవ్వట్లేదండి, అందరూ ఫోన్పేలే. ఇది కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా నేను బిల్లు వేసేసి ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేస్తాను. మొత్తానికి ఐదు, కనీసం నాకు ఒక పన్నెండు వందలు పదిహేను వందలు అయినా రావాలి. మరి ఎంత ఇస్తారేమో, అడిగినంత ఇవ్వరండి. ఒక ఒకటి చెప్తే అమౌంట్ ఇంకో అమౌంట్ ఇస్తారు ఇంత అని. నేనేమో ఇంకా వాళ్ళతో ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాలన్నమాట. థ్రెడ్ పైపింగ్ వేశాను నేను, హుక్స్లు కాజాలకి డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు ఎక్కువ రేట్ అడుగుతారు, నాకు అన్నీ సరిపోవు, ఇంకా ఇంకా మామూలు ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయింది.
పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపిస్తున్నానండి, లేదంటే బాగా అల్లరి చేస్తారు ఇక్కడ. ఇంకా వాళ్ళని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కూరగాయలకైతే వెళ్ళాము. అక్కడ ఉంది కదా మా రోడ్డు అంతా కూడా పగలగొట్టేసి కొత్త రోడ్డు వేశారు. చాలా ఇబ్బంది అయిపోయిందండి నిజంగా చెప్పాలంటే. మొత్తం ఇది ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇది బాగుంటుందంట కదా, కొబ్బరికాయ ముక్కలాగా ముక్కలాగా ఉంటుందంట, బాగుంటుందంట ఈయన అంటూ ఉంటారు. డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అది. ఇంకా ఫ్రూట్స్ తీసుకొచ్చాను, రెండు మూడు రకాల కూరగాయలు అంతే. రేట్ అంటారా ఇంకా కామనే అలాగే ఉన్నాయి, అంత ఎక్కువ లేవు అంత తక్కువ లేదు. నేను మూడు రోజులకి చూసారు ఎంత సన్నగా అయిపోయాను. ఏదైనా కొంచెం వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటే మొత్తానికి వీక్ అయిపోతాను అనమాట. మళ్ళీ రికవర్ అవ్వడానికి నెలలు పడుతుంది. అదే వీక్నెస్ తగ్గిపోవడానికి, అదే మొత్తం వీక్ అయిపోతానికి వన్ డే సరిపోతుంది. మళ్ళీ రికవరీ అవ్వడ అవ్వాలంటే నాకు ఖచ్చితంగా టూ మంత్స్ పడుతుందండి. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా గాలికి తగిలేటట్టు పెడుతున్నాను, లేదంటే పాడైపోతున్నాయి. కెమెరా కనిపిస్తుందేమో అనుకున్నాను కానీ ఇంకా కెమెరాకి అవతలకి వెళ్ళిపోయింది మొత్తం కూడాని. యాభై రూపాయలకి ఐదు ఇచ్చారండి స్వీట్ కార్న్స్. కాల్చుకుని తింటున్నారు వీళ్ళు, ఉడకబెట్టుకోవట్లేదు. బాగుంటున్నాయంట, స్వీట్గా ఉంటున్నాయంట అందుకుని. ఇంకా మిగతావి కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పప్పు నానబెట్టానండి, అది కడిగేసి ఇప్పుడు పప్పు ఇంకా ఇడ్లీలకి అనమాట. ఈ సమ్మర్ వచ్చిందంటే ఇడ్లీలే కదా, వేరే వేసుకున్నా కూడా మనకి సెట్ కాదు, దాహం వేస్తూ ఉంటుంది. ఇడ్లీలు అయితే బెస్ట్ అని చెప్పేసి ఇంకా ఇడ్లీల పిండే వేసాను. రెండు రోజులు వస్తుందండి. ఆ తర్వాత చూద్దాం, పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను, పెసరట్లు తెమ్మంటాను. చాలా మంత్స్ అయింది పెసరట్లు వేసి. ఇవన్నీ కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, లేదంటే పుల్లగా అయిపోతుంది పిండి ఫ్రిడ్జ్లో పెట్టకపోతే, ఎండాకాలం కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఆ బాక్స్ అంతా నిండిన తర్వాత మళ్ళీ మీతో చెప్తాను. బాక్స్ నిండిపోయి టెన్ థౌజండ్ అయిన తర్వాత ఒక రబ్బర్లో కట్టేసి టెన్ థౌజండ్ పక్కన పెడతాను. మళ్ళీ ఇంకొక టెన్ థౌజండ్ అలాగ మొత్తం కూడా గ్యాదర్ చేసి ఏం కొంటానో మీతో ఫ్యూచర్లో నేను షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.